Hello, welcome back to my channel. నా ఛానల్ని మీరు ఇప్పుడే కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే it's me Sangavi. Welcome back to my channel Mee Eeshan Mom. రీసెంట్గా నేను ఊరు వెళ్ళానని మీకు లాస్ట్ షార్ట్లో చెప్పాను కదా. సో నేనైతే మా అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళాను. అక్కడ మా అత్త క్రియేట్ చేసిన గార్డెన్ మీకు చూపిస్తున్నాను. నాకు గ్రీనరీ అంటే చాలా ఇష్టం, చాలా మొక్కలు పెంచాలనే ఉంటుంది. కానీ అసలు మా ఇంట్లో ఎండనే రాదు. ఎండ వచ్చినా కానీ మనం వెజిటేబుల్స్ వరకే పండించుకోగలుగుతాము, ఫ్లవర్స్ అలాంటివి అస్సలు బతకవు నాటినా కూడా. అందుకని మినీ గార్డెన్ని గ్రీనరీని షూట్ చేశాను. నాకెందుకో మీతో కూడా షేర్ చేసుకుంటే బాగుంటుంది కదా అనిపించింది, అందుకే ఈ గార్డెన్స్ని మొత్తం షూట్ చేశాను. చాలా ప్లాంట్స్ ఉన్నాయి, మినియేచర్ ప్లాంట్స్ ఉన్నాయి, ఫ్రూట్స్ ఉన్నాయి, చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ప్లాంట్స్ అయితే మా అత్త ప్లాన్ చేశారు. నేను మీకు లాస్ట్ షాట్లో మన ఇంట్లో పెరిగిన తమలపాకు తీగ చూపించాను కదా, నేను అది ఇక్కడ నుంచే తెచ్చాను. ఇక్కడ అక్కడ సేమ్ ప్లాంట్, చాలా పెద్దది. ఆకులు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. యాక్చువల్ నేను మన ఇంటి దగ్గర నాటిన ప్లాంట్ మామిడి చెట్టు కింద ఉంది, అయినా కానీ బాగా అల్లుకుంది. మన ఇంట్లో అయితే సన్లైట్ అస్సలు రాదు తమలపాకు చెట్టుకి, వాటర్ అయితే ఎప్పుడు ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఉంటాయి. అండ్ ఇక్కడ పుదీనా చూడండి ఎంత బాగుందో, మనం సిటీలో డబ్బులు పెట్టి కొనుక్కుంటాము. అండ్ ఇక్కడ పైనాపిల్ చెట్టు కూడా నాటింది మా అత్త. పైనాపిల్ చెట్టే కాదు, ఇంకా చాలా రకాల ఫ్రూట్స్ కూడా ఉన్నాయి. ఇది వచ్చేసి వాటర్ యాపిల్. అండ్ ఇది వచ్చేసి మనం తినే ఉసిరికాయలు ఉంటాయి కదా, ఆ చెట్టు. ఇది వచ్చేసి డ్రాగన్ ఫ్రూట్ చెట్టు. ఇక్కడ వచ్చేసి మందార పూ చెట్టు, ఇక్కడ ఏవో తెల్ల పూలు కూడా ఉన్నాయి. ఇంకా పారిజాతం చెట్టు కూడా ఉంది. అండ్ పారిజాతం చెట్టు దగ్గరికి వెళ్ళగానే ఎంత మంచి స్మెల్ వస్తుందంటే చాలా బాగుంటుంది. పారిజాతం పువ్వు స్మెల్ చూస్తే మంచి పర్ఫ్యూమ్ స్మెల్ ఉంటుంది. అండ్ మీకు లాస్ట్ షాట్లో నిమ్మకాయ పచ్చడి పెట్టాను కదా, ఆ నిమ్మకాయలు ఇక్కడి నుంచి తెచ్చినవే. నేను వీడియో తీసే టయానికి గమనించలేదు, పైన ఒక చిన్న పిచ్చుక గూడు ఉంది, అది కింద పడిపోయింది. మాకైతే ఆ గూడులో ఒకటే గుడ్డు ఉంది, ఇంకేమైనా గుడ్లు ఉన్నాయో తెలియదు, కానీ ఆ పిచ్చుక అయితే చాలా వెతుకుతుంది. మా అత్త ఆ గూడుని ఎలాగో అలా పైన చెట్టుకే కట్టేసింది. నాకైతే ఆ గూడు కింద పడిపోగానే చాలా బాధగా అనిపించింది. పాపం దాని మమ్మీ ఎంత వెతుకుతుందో అసలు. కాసేపు చెట్టు దగ్గర నుంచే చూశాను, ఆ బర్డ్ ఏం వెతుకుతుందా అని చెప్పేసి అసలు అర్థమే కాలేదు, కానీ అది తిరుగుతూనే ఉంది. మనం అక్కడ ఉంటే ఇంకా డిస్టర్బెన్స్ ఎక్కువ అవుతుందని చెప్పేసి నేనైతే గోరింటాకు తెంపడానికి అయితే వెళ్ళాను. గోరింటాకు షార్ట్ కూడా పెట్టాను కదా, ఆ గోరింటాకు ఇక్కడి నుంచే తెంపాను. ఇక్కడ మామిడి చెట్టు చూసారు కదా, నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి చూస్తున్న చెట్టు అయితే ఇక్కడే ఉంది. అండ్ చాలా పెద్దగా అయిపోయింది ఇప్పుడు.
అండ్ మా బుడ్డోడు దొరికిందే కదా సందని చెప్పేసి పక్కింటి దగ్గర ట్రాక్టర్ ఉంటే శుభ్రంగా ఎక్కేశాడు. వాడికి స్టీరింగ్ తిప్పడం వచ్చేసింది, ఆ గేర్ కూడా వేస్తున్నాడు పక్కన నుండి. ట్రాక్టర్ దిగురా అంటే అస్సలు దిగలేదు. వాడికి చాలా బాగా నచ్చింది ట్రాక్టర్. ఇంకా బాయ్ బాయ్ చెప్తున్నాడు. వాడు ఎక్కడ సీట్ నుంచి కింద పడిపోతాడా అని చెప్పేసి మా హస్బెండ్ అయితే వెళ్ళి అక్కడ కూర్చోబెట్టుకున్నాడు. శుభ్రంగా కూర్చొని హారన్ కొడుతున్నాడు. ఇంకా ఎంతసేపు అని చెప్పేసి మేమే బలవంతంగా దింపేశాము. ఇంకా లంచ్ చేసుకొని అయితే ఊరు నుంచి రిటర్న్ అయితే అయిపోయాము. ఎప్పుడు ఊరు నుంచి రాగానే చాలా రిలాక్సింగ్గా ఉండేది, కానీ ఈసారి అయితే ఫుల్ పనే పని. ఊరు నుంచి రిటర్న్ అయ్యాక ఇది నెక్స్ట్ డే నుంచి వీడియో. అసలైతే ఊరు నుంచి వచ్చేటప్పుడు నేను మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేసి రావాల్సింది, కానీ మా బుడ్డోడికి ఫుల్ ఫీవర్ అండ్ కోల్డ్, ఇంకా మళ్ళీ వాటర్ చేంజ్ వెదర్ చేంజ్ అవుతే ఎక్కువ అవుతుంది అని చెప్పేసి వెళ్ళలేదు. అందుకని మా హస్బెండ్ మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి జున్ను పాలు అయితే తెచ్చారు. ఇంటికి రాగానే జున్ను పాలు డీప్ ఫ్రీజర్లో అయితే ఫ్రీజ్ చేశాను. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే జున్ను ప్రిపేర్ చేయడం స్టార్ట్ చేశాను. ఫస్ట్ అయితే జున్ను పాలలో కొంచెం నార్మల్ మిల్క్ యాడ్ చేసుకోవాలి, అప్పుడే జున్ను కొంచెం గట్టిగా కాకుండా సాఫ్ట్గా వస్తుంది. నెక్స్ట్ అందులోకి మన స్వీట్కి సరిపోయే బెల్లం వేసుకొని బాగా కరిగించుకోవాలి. బెల్లం కరిగాక ఒకసారి పాలను స్ట్రెయిన్ చేసుకొని అందులోని మిరియాల పొడి, యాలకల పొడి వేసుకొని బాగా కలుపుకొని ఇలా స్టీమ్ చేసుకొని ఉడికించుకోవాలి. అండ్ జున్ను వేడి వేడి తినేదానికన్నా ఇలా చల్లగా అయ్యాక తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మా హస్బెండ్ అయితే ఫస్ట్ టైం అంట ఈ జున్ను తినడం, చాలా బాగుందని చెప్పారు. నాకైతే ఈ జున్ను చాలా ఫేవరెట్, చిన్నప్పటి నుంచి చాలా ఇష్టంగా తినేదాన్ని. జున్ను ప్రిపేర్ చేయడం అయిపోయాక హెయిర్ ఆయిల్ ప్రిపేర్ చేయడం అయితే స్టార్ట్ చేశాను. నేనైతే హెయిర్ ఆయిల్ కోసం మందారాకు, కరివేపాకు, మందార పూలు, అవిసె గింజలు, మెంతులు, ఎండపెట్టుకున్న ఉసిరికాయలు అయితే తీసుకున్నాను. అండ్ ఆయిల్ కోసం అని చెప్పేసి కొంచెం కోకోనట్ ఆయిల్ అలాగే ఆముదం కూడా తీసుకున్నాను. అండ్ కొంచెం అలోవెరా కూడా కట్ చేసుకుని ఇలా స్లైసులు చేసి పెట్టేసుకోండి. రెండు కోకోనట్ ఆయిల్ డబ్బాలు చూపించి మళ్ళీ ఆముదం అంటారు ఏంటనుకోకండి. మాకైతే ఆముదం మా అత్తయ్య గారు పంపిస్తారు ఊరు నుంచి. అండ్ మేము ఎప్పుడైనా ఏపీ వెళ్ళి రిటర్న్ అయ్యేటప్పుడు ఆముదం తెచ్చుకుంటాము. ఇక్కడ షాప్స్లోనేమో కానీ అక్కడ మన కళ్ళ ముందే ఫ్రెష్గా పట్టిస్తారు మనం ఆర్డర్ చేశాక. అండ్ మేమైతే ప్రతిసారి ఏపీ నుంచి ఆముదం తెప్పించుకుంటాము. అండ్ మనం వేసుకునే నూనె కొంచెం వేడిగా అయ్యాక అందులోకి మనం తీసి పెట్టుకున్న అన్నీ ఒకేసారి వేసుకోవాలి. ఆయిల్ కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇవన్నీ వేసుకోవాలి. మళ్ళీ ఎక్కువ వేడిగా ఉన్నప్పుడు ఇవన్నీ వేస్తే తొందరగా మాడిపోతాయి. మనం ఆయిల్ చేసుకునేటప్పుడే కొంచెం పెద్ద గిన్నెలో చేసుకోవాలి, అప్పుడు ఆయిల్ పొంగిపోకుండా ఉంటుంది. మనకి ఆయిల్ ప్రాసెస్ మొత్తం లో టు మీడియం ఫ్లేమ్లోనే కంప్లీట్గా కుక్ అవ్వాలి. ఇక్కడ మీరు వీడియోలో చూస్తున్నట్లయితే ఆయిల్ మొత్తం పొంగు పట్టేసింది. అండ్ మనం ఈ బబుల్స్ అన్నీ క్లియర్ అయిపోయిన దాకా కుక్ చేసుకోవాలి. ఆయిల్ ప్రాసెస్ మొత్తం కంప్లీట్ అవ్వడానికి కొంచెం డిఫికల్ట్గానే ఉంటుంది, కానీ చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఈ ఆయిల్ వల్ల మన హెయిర్కి చాలా యూజెసే ఉన్నాయి. మనకి హెయిర్ ఫాల్ కంట్రోల్ చేయడానికి, డాండ్రఫ్ని కంట్రోల్ చేయడానికి, హెయిర్ డ్రైగా ఉంటే స్మూత్గా చేయడానికి, మనకి డాండ్రఫ్ వల్ల కానీ స్కాల్ప్ డ్రైగా అయినా కానీ ఇచ్చింగ్ వస్తుంది కదా, అది కూడా తగ్గుతుంది. మనం ఇంత కష్టపడి చేసాం కాబట్టి మన హెయిర్ కూడా లాంగ్ అవ్వడానికి యూజ్ అవుతుంది. హెయిర్ ఆయిల్ పర్ఫెక్ట్గా కుక్ అయ్యి కంప్లీట్గా కూల్ అయ్యాక ఇలా గ్లాస్ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి.
మనం ఈ ఆయిల్ని ఎన్ని మంత్స్ అయినా స్టోర్ చేసుకొని యూస్ చేసుకోవచ్చు. ఆయిల్ ప్రిపేర్ చేయడం అయిపోగానే నిమ్మకాయ పచ్చడి పెట్టడం కూడా స్టార్ట్ చేశాను. ఇందాక మీకు వీడియోలో చూపించిన చెట్టు నుంచి నిమ్మకాయలన్నీ తీసుకొచ్చాను. నిమ్మకాయల్ని బాగా క్లీన్ చేసుకొని తడి లేకుండా ఆరబెట్టుకోవాలి. కావాల్సిన సైజులో నిమ్మకాయల్ని ముక్కల కింద కట్ చేసుకోండి. అండ్ నేను ఇక్కడ నాలుగు కప్పుల నిమ్మకాయలకి ఒక కప్పు కారం, ఒక కప్పు కల్లుప్పు తీసుకున్నాను. ఇష్టం ఉన్న వాళ్ళు ఇలా మిరపకాయలు కూడా వేసుకోవచ్చు. మనం ఎందులో పచ్చడి పెట్టుకోవాలనుకుంటున్నామో ఆ బౌల్ తీసుకొని అందులో ఉప్పు కారం వేసుకొని బాగా కలుపుకొని పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు నిమ్మకాయ ముక్కల్ని వేసుకొని ఉప్పు కారం బాగా పట్టేలా కలుపుకోండి. అండ్ మనకి నిమ్మకాయ పచ్చడి కంప్లీట్గా మగ్గడానికి ఫిఫ్టీన్ డేస్ అయితే టైం పడుతుంది. కనీసం రెండు రోజులకు ఒకసారన్నా నిమ్మకాయ ముక్కల్ని పైకి కిందికి బాగా కలుపుకోవాలి. అప్పుడే పచ్చడి తొందరగా మగ్గుతుంది. నిమ్మకాయ పచ్చడిని కూడా చాలామంది చాలా రకాలుగా చేస్తారు. నేనైతే అచ్చం మా నాయనమ్మ చేసినట్లే చేశాను. ఈ నిమ్మకాయ పచ్చడి పెరుగన్నంలో కానీ పప్పులో కానీ తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి. మనం వేసుకునే మిరపకాయలు పచ్చడి మగ్గినాక తింటే చాలా టేస్టీగా పుల్ల పుల్లగా కారం కారంగా బాగుంటుంది. పచ్చడి చేయడం అయిపోగానే గోరింటాకు అయితే రుబ్బడం స్టార్ట్ చేశాను. ఇప్పటికే టూ డేస్ అయింది గోరింటాకు తెంపి, అందుకే కొంచెం ఇలా వాడిపోయినట్టు అయింది ఆకు మొత్తం. గోరింటాకుని మిక్సీ జార్లోకి వేసుకొని మేమైతే పెరుగు కానీ మజ్జిగ కానీ వేసుకొని మిక్సీ పట్టేసుకుంటాము. గోరింటాకు పట్టేటానికి లెవెన్ అయిపోయింది టైము. ఇప్పటికే లేట్ అయిపోయిందని చెప్పేసి ఫ్రిడ్జ్లో పెట్టుకొని నెక్స్ట్ డే నైట్ పెట్టుకొని దాని తర్వాత డే రోజు చూస్తే ఇలా ఉంది. ఇంకా ఖాళీగానే ఉన్నా అని చెప్పేసి మా ఇషుగాడికి కూడా గోరింటాకు పెట్టాను. ఇలా ఉంది నా పరిస్థితి ఊరు నుంచి వచ్చాక చాలా హడావిడిగా. మీకు కానీ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇవాళకి ఇంతే వీడియో. Bye bye.